ఆటో డ్రైవర్లకి త్వరలోనే ఒక గుడ్ న్యూస్ చెప్పబోతోంది కూటమి ప్రభుత్వం. ఇప్పటికే దాదాపుగా నిర్ణయం అయితే తీసేసుకున్నారు, అధికారికంగా ప్రకటించాల్సిన అవసరం మాత్రమే ఉంది అనేది విశ్వసనీయంగా అందుతున్న సమాచారం. వాస్తవానికి గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆటో డ్రైవర్లకు వాహన మిత్ర పేరుతో ఏడాదికి 10,000 రూపాయలు అయితే ఇచ్చారు. అప్పట్లో దాని మీద కూడా చాలా విమర్శలే చేశారు. 10,000 ఇలా ఇచ్చి అలా తీసేసుకుంటున్నారు అనేది అప్పట్లో ప్రతిపక్షంలో తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు అదే పార్టీ అధికారంలో ఉంది కాబట్టి దానికి తోడు ఇప్పుడు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కూడా మొదలుపెట్టేసింది. మహిళలందరూ కూడా ఇక ఆటోలు వినియోగం అనేది తగ్గిపోద్ది. దాంతో ఆటో కార్మికుల బ్రతుకులు ఏంటి అనేది, వాళ్ళు ఉపాధి కోల్పోయే ప్రమాదంలో పడతారు అనేది. ఈ నేపథ్యంలోనే వాళ్ళకి 20,000 రూపాయల చొప్పున ఏడాదికి ఇచ్చే పథకానికి సంబంధించి కసరత్తు మొదలు పెట్టారట. దీనికి సంబంధించి అసలు ఎంతమంది ఆటో డ్రైవర్లు ఉన్నారు అనే దానికి ఇప్పుడు ఒక లెక్క అయితే తీస్తున్నారు. ఎవరెవరు దీనికి ఈ పథకానికి అర్హులు అనేది. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి వాహన మిత్ర అని పేరు పెట్టారు. అయితే ఇప్పుడు దానికి సంబంధించి ఆ పేరు అయితే ఖచ్చితంగా మార్చబోతున్నారు. ఆటో డ్రైవర్లకు మాత్రం ఏడాదికి 20,000 ఇచ్చే ఆలోచన చేస్తున్నారట. అయితే కొన్ని ఆటో డ్రైవర్ యూనియన్లు అయితే మాత్రం ఆ 20,000 సరిపోదు అనేది, ఎందుకంటే వాళ్ళు ఇచ్చేది నెలకు కాదు ఏడాదికి, ఏడాదికి 20,000 రూపాయలు సరిపోదు అనేది. అయితే దాన్ని పెంచుతారా లేదంటే అంతే ఇస్తారా? వాస్తవానికి ఇప్పటివరకు ఏ పథకంలోనూ 20,000 దాటైతే లేదు. ఇప్పుడు అన్నదాతలకు కూడా 20,000 ఏడాదికి. అలాగే రేపొద్దున ఒకవేళ 1,500 మహిళలకి ఇచ్చిన నెలకి అది 18,000 అవుతుంది. గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి అంతకుమించి పరిధి అయితే దాటలేదు. సో అంతకుమించి సాధ్యం కాదు అనేది కూడా మహా అయితే ఇంకా పెంచే ఆలోచన చేస్తారా లేదా అనేది, ఏది ఏమైనా 20,000 ఇవ్వడానికైతే సిద్ధమవుతోంది. గత త్వరలోనే ఆ పథకం ఏంటి, ఆ పూర్తి వివరాలు ఏంటి అనేది అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది.